రైట్. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తాం. ఇక అసిస్టెంట్ ఏరా చిక్కిన సొర ఏసీబీ వలలో సంగా రంగారెడ్డి అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డి నిషేధిత జాబితా నుంచి భూమిని తొలగించేందుకు రూపాయలు ఎనిమిది లక్షల లంచాలు ఓకే చెప్పి ఏసీబీకి ఫిర్యాదు చేసిన బాధితుడు. కలెక్టరేట్ సీనియర్ అసిస్టెంట్ గాలం చిక్కిన అదనపు కలెక్టర్ డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ పట్టుకున్న ఏసీబీ సినిమా సినిమాను తలపించిన అరెస్టు. రాత్రంతా కలెక్టరేట్లో విచారణ. పదహారు లక్షల నగదు, కీలక పత్రాలు స్వాధీనం. పద్నాలుగు రోజులు డిమాండ్కు తరలించి రిమాండ్కు తరలి తరలించినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక రాత్రి సోమవారం రాత్రి ఎనిమిది ముప్పై గంటలకు ఎనిమిది ఎనిమిది ముప్పై గంటలకు కొంక కొంగ రకల్ చుట్టూ సంజీవనం వనం సమీపంలో గుర్రంగూడ ఎక్స్ రోడ్డు వాహనాలన్నీ పరుగులు తీస్తున్నాయి. పెద్ద సారు అప్పజెప్పిన పనిని పూర్తి చేయడానికి రంగారెడ్డి కలెక్టర్ను చెందిన సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి అక్కడ చేరుకున్నారు. ఈలోపు బాధితుడు తన పని కోసం రూపాయల లక్షల లంచం ఇచ్చేందుకు అక్కడ వేచి ఉన్నాడు. ఆ డబ్బును బాధితుడు నుంచి మదన్ మోహన్ రెడ్డి తీసుకొని లెక్కించడం మొదలుపెట్టాడు. ఈలోపు అక్కడ మాటు వేసిన ఏసీబీ అధికారులు రే రెప్పపాటు మదన్ మోహన్ రెడ్డి అదుపులో తీసుకొని ప్రశ్నించారు. సీన్ కట్ చేసే తుచ్, అది నేను కాదు మా పెద్ద సారు చెప్పారు, నన్ను వదిలేయండి అని మొరపెట్టుకున్నాడు. కాగా కావాలంటే నిరూపిస్తానని ఎవరు పెద్ద సార్ అని అడిగితే అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డి అన్నట్టు ఆయన పేరు అనేది చెప్పడం జరిగింది. ఇది డొంక అన్నమాట. ఇక ఇక్కడే మన లంచం సొమ్ముతో పట్టుబడిన రంగారెడ్డి అదనపు కలెక్టర్, ఇక Bhupal Reddy collector senior assistant Madan Mohan అంటూ వీళ్ళ ఫోటోలు కూడా ఇవ్వడం జరిగింది. పక్కనే మన సార్ కూడా నో ఛాన్స్, ఎన్ని ఎత్తులు వేసినా మా నుంచి తప్పించుకోలేరు, అవినీతి పరులు A C B D G A C P A C B D G C V Anand హెచ్చరిక అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక లంచం తీసుకున్నారు అనే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్న అవినీతి నిరోధక శాఖ నుంచి తప్పించుకోలేరని ఏసీపీ డీజీసీవి ఆనంద్ గారు హెచ్చరించారు. ఇక భూపాల్ రెడ్డి, ఇక సీనియర్ అసిస్టెంట్ మదన్మోహన్ రెడ్డి నిరసించిన నిదర్శనమని తెలిపారు. ఏసీబీ బృందం చాకచక్యంగా వ్యవహరించింది. అప్పటి కప్పుడు ప్రణాళిక మార్పు చేసుకుంటూ ఇద్దరిని ట్రాప్ చేసిందని పేర్కొనడం అనేది జరిగింది. ఈ సార్ అనేది చాలా స్ట్రిక్ట్ అనేది తీసుకోవడం జరిగింది. సార్ ఎప్పుడైతే డ్యూటీ ఎక్కారో అప్పటి నుంచి చాలామందికి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరుగుతుంది. సో మనం రోజు న్యూస్ వారీగా చూస్తున్నాం. సో ఎవరైతే అవినీతి ఆనకొండలు మన గవర్నమెంట్ మన రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళు సో ఇలాంటివి మీరు పలు జాగ్రత్తలు కాదు, మీరు ఈ లంచాలు అనేది తీసుకోకుండా ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఇదే ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక పెట్టుబడి కట్టుకథ, ఊరు వేరు ఊరు పేరు లేని కంపెనీలతో రేవంత్ టీం ఒప్పందాలు, స్వచ్ఛ బయో, వాట్సాప్ కాక్రా ప్రకటనలతో దుమారం. ఇదివరకే వచ్చిన సంస్థలతో విస్తరణ పేరిట మళ్ళీ డీల్ మళ్ళీ డీల్స్. సీఎం పది రోజుల అమెరికా పర్యటనలో జరిగింది ఇదే. రూపాయలు ముప్పై ఒకటి వేల ఐదు వందల కోట్లు పెట్టుబడులు అంటూ సర్కారు ప్రచారం, వాస్తవాలు దాచి ప్రచారం చేసుకోవడంపై విమర్శలు. బీఆర్ఎస్ సర్కార్ సర్కార్ గత ఒప్పందాలతో నెటిజన్లు కౌంటర్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక గురుకులలో మృత్యు మృత్యుఘోష, బీఆర్ఎస్ పోరాటం ప్రారంభించగానే ప్రభుత్వం కదలిక మొదలైంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా నేతలు ప్ర ప్రభుత్వంపై లోపాలను అక్కడి నుంచి అక్కడికెక్కడ ఎత్తి చూపారు. సోమవారం పెద్దపూర్ మృతి చెందిన విద్యార్థి కుటుంబానికి పరామర్శించిన కేటీఆర్ సర్కారు స్పందన రాహిత్యంగా చురకలు అంటించారు. పసిమొగ్గలు రాలుతున్న స్పందించారా అని ప్రశ్నించగా చివరికి సర్కార్ స్పందించి స్పందించక తప్పలేదు. మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల ప్రభుత్వంలో తనిఖీలు చేపట్టి డిప్యూటీ సీఎం బట్టి పెద్దపూరు గురుకుల పాఠశాలనైనా పరి పరిశీలించడం అనేది జరిగింది. ఇక పెద్దపూర్ నగర్ పెద్దపూర్ గురుకులంలో మృతి చెందిన విద్యార్థి అనిరుద్ధ్ కుటుంబానికి పరామర్శిస్తున్న డిప్యూటీ సీఎం అన్నట్టు ఒక ఫోటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక సర్కారులో కదలిక, దిగివచ్చిన రాష్ట్ర ప్రభుత్వం గురుకులలో తనిఖీలు, ఏసీపీ ఫుడ్ సేఫ్టీ తను తునికాల శాఖ సిబ్బందితో బృందాలు పెద్దపూరు గురుకుల పరిశీలించిన డిప్యూటీ సీఎం మృతు కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తూ బట్టి సర్కారు మొద్దు నిద్ర వీడినందుకు సంతోషం. కేటీఆర్ కాంగ్రెస్ పాలనలో దిగజార దగ దిగజారుతున్న గురుకులాలు అంటూ హరీష్ అనేది ఇక్కడ హరీష్ రావు కామెంట్ అనేది చేయడం జరిగింది. ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఉద్యోగ జేఏసీ ఝలక్, ఉద్యోగాల ఉద్యోగుల అల్టిమేట్ ప్రభుత్వం వణుకు భవిష్యత్తు కార్యాచరణలపై అధికార వర్గాల ఆరా, సంఘాల నేతలపై ఇంటెలిజెన్స్ వర్గాల నిఘా, సర్కారు తీరుపై రగులుతున్న ఎంప్లాయీస్ మరో పోరాటానికి సిద్ధమ సిద్ధమంటున్న సంఘాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ కొత్త ప్రభుత్వానికి ఇన్నాళ్ళు ఓపిక పట్టినం, సర్కారు కాస్త వెలుసుబాటు ఇవ్వాలని అడిగాం ఆగినాం, సమస్యల పరిష్కారాన్ని విజ్ఞాపనాలు వినతి పత్రాలను వేడుకున్నాం. ఎనిమిది నెలలైనా ఒకటే కా కూడా పరిష్కారం కాక మాపై కింద స్థాయి ఉద్యోగుల నుంచి ఒత్తిడి పెరిగింది. రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి క్యాడర్ మేము సమాధానం చెప్పుకోగలుగుతున్నాం, కానీ కింద స్థాయి క్యాడర్ చెప్పుకోలేకపోతున్నాం, వాళ్ళు వినేలా లేరు. ఇది ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. గతంలో తెలంగాణ సాధన కోసం ఉద్యోగం అంతా జేఏసీ అర్పడం, కోట్ల కోట్ల సారీ కొట్లాడిన మళ్ళీ ఇప్పుడు ఉద్యోగాల సమస్యల పరిష్కారం కోసం సంఘాన్ని కలిసి జేఏసీ ఏర్పాటు ఏర్పడాల్సిన వచ్చింది. మేము గొంతె గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినవే అడుగుతున్నట్టు అడుగుతున్నాం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక రుణమాఫీ రైతులకు ద్రోహం జరిగింది, రెండు లక్షల రుణం వరకు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ ఇంతవరకు పూర్తి చేయలేదు, ఎంపీ బలరాం నాయక్ వ్యాఖ్యానించారు. ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఉచితాలకు పైసలు ఉండవు, పైసలు పైసలు ఉండవు, పరి పరిహారానికి లేవా, పైసలు ఉంటాయి పరిహారానికి లేవా, ఇలా ఇలాగే ఉంటే ఉచిత పథకాలు రద్దు చేస్తాం. భూపరి భూ పరిహారానికి సంబంధించిన కేసులో మహారాష్ట్ర సర్కార్పై సుప్రీంకోర్టు సీరియస్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక ఉప్పు చక్కెరలోను మైక్రోప్లాస్టిక్ అని భారత్ బ్రాండ్లో గుర్తింపు అన్నట్టు ఇక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీటెక్ మేనేజ్మెంట్ సీట్లు లెక్కలు, సీట్లు కన్వీనర్లు సర్కారు నో మేనేజ్మెంట్ సీట్లు కోసం విద్యార్థులు వెతుకులాట, పది లక్షల వరకు డిమాండ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఏపీ నెత్తిన సర్కారు పాలు, తెలంగాణ డైరీ మూసేసే కుట్ర, ఆంధ్ర డైరీల నుంచి పోషిస్తున్నారా, విజయ పాడి రైతులకు రూపాయల కోట్లు బకాయిలు. ఇక నెల నాలుగు నెలలు డబ్బులు చెల్లించని సంస్థ పదిహేను రోజులు చెల్లించకుంటే ఆందోళన చేస్తాం, మాజీ మంత్రి శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ హెచ్చరించ హెచ్చరిక అనేది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఇందిరాసాగర్ చెరువు చెరువుకు ఉరి, అసెన్ భూముల్లో వెంచర్ వ్యవహారంలో కొత్త కోణం, ఐదు వందల పన్నెండు ఎకరాలు ఆయకట్టు ఉన్న ఇందిరాసాగర్ ముప్పు. ఇక గుట్టలను తొలి తొలిచి రాళ్ళు మట్టి బఫర్ జోన్గా పారిపోతా కుంచి కుంచుకుపోతున్న పద్దెనిమిది ఎకరాల పైగా విస్తీర్ణం విస్తీర్ణం ఉన్న కాల్వ, భవిష్యత్తులో దిగువ ఉన్న అనాస్పూర్ చెరువుకు తీవ్ర నష్టం, హైడ్రా పరిధిలో నీటి వనరుల ప్రమాదమా ప్రమాద గుంటికలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక వంద వంద ఫీట్ల రహదారులపై హైడ్రామా, పాలకులు వెళ్లేందుకు ఈ రహదారుల నిర్మాణ నిర్మాణ మాట, రైతులు కోరితే తేనే నిర్మాణ సంస్థ పనులు చేపట్టదట. ఇక రైతుల కోసమే అయితే వంద ఫీట్లు రోడెందుకు ప్రశ్నించిన ఇబ్రాహీంపట్నం తహసీల్దార్ సునీత రెండు రోజుల్లో పిఓటి కింద స్వాధీనం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ రంగా హైదరాబాద్ను రంగనాథ్ రంగనాథ్కు రాసిస్తారా, హైడ్రా కమిషన్ చైర్మన్ సీఎం ఫిర్యాదు చేస్తా అధికారులపై ఎమ్మెల్యే దానం ఆగ్రహం, శాసనసభ హక్కులు ఉల్లంఘన నోటీస్ ఇస్తాన ఇస్తానన్న వార్నింగ్. ఇక కొత్త పంచాయతీలు రెండు వందల ఇరవై మూడు రాష్ట్రంలో ఇక పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటికి చేరిన పంచాయతీల సంఖ్య అన్నట్టు ఒక గ్రామ పంచాయతీల సంఖ్య అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం.
ఇక రేపటిలోగా మాఫీ చేయాలి, ఆగస్టు పదిహేనులోగా పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి ఎక్కడ? ముప్పై వేల కోట్లు మీరు మాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల. రుణమాఫీ చేయడం చేయకుంటే కాంగ్రెస్ వాళ్ళు పల్లెల్లో తిరగలేరు. రవాణా శాఖ అవినీతిపై పొన్నం శ్వేతపత్రం ఇస్తారా? బీఆర్ఎస్ నేత పెద్ది సుదర్శన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ధ్వజం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది మనం చూసినాం. Thank you thank you so much.